భర్తీ చేయాలి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రెండు లక్షల ముప్పై ఐదు ఖాళీలను వెంటనే భర్తీ చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రెండు లక్షల ముప్పై వేల ఖాళీలను వెంటనే. ఏఐవైఎఫ్, ఏఐవైఎఫ్. పోరాడతాం, పోరాడతాం నిరుద్యోగ సమస్యలకై. పోరాడతాం, పోరాడతాం నిరుద్యోగ సమస్యలకై. పోరాడతాం, పోరాడతాం నిరుద్యోగ సమస్యలకై. పోరాడతాం, పోరాడతాం నిరుద్యోగ సమస్య. అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిన మే మూడున మరి ఆవిర్భవించి ఇప్పటి వరకు దాదాపు అరవై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకోవడం కావడం జరుగుతుంది. ఈ అరవై ఆరు సంవత్సరంలో కూడా దేశ సమగ్రతను కాపాడుతూ, మత సామరస్యాన్ని కాపాడుతూ, మరి లౌకికవాదంతోన సెక్యులర్గా మరి ఏదైతే ఇవాళ దేశవ్యాప్తంగా సమ సమాజ స్థాపనకై పోరాడదామని చెప్పేసి ఆనాడు ప్రతీకగా కమ్యూనిస్టు పార్టీ అనుబంధంగా అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ ఆవిర్భవించింది. ఆనాటి నుంచి నేటి వరకు మరి వాళ్ళ ప్రజల సమస్యల పైన అయితేనేమి, నిరుద్యోగుల సమస్యల పైన అయితేనేమి, విద్యార్థుల సమస్యల పైన అయితేనేమి, ఇవాళ చిన్న పిల్లల నుంచి ఇవాళ పెద్ద స్థాయి వరకు రాష్ట్ర వ్యాప్తంగా, కేంద్ర వ్యాప్తంగా ఏదైతే వాళ్ళ ప్రజా వ్యతిరేక విధానాలు అయితేనేమి, అదేవిధంగా నిరుద్యోగుల సమస్యల్ని పట్టించుకొని రాష్ట్ర ప్రభుత్వాలకి మరి శపథం పలుకుతూ, పోరాటాలకి నాంది పలుకుతూ, కేంద్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే ఇవాళ కోట్లలో ఇవాళ ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయో వాటిని పూర్తిగా భర్తీ చేయాలని చెప్పేసి మరి ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డిమాండ్ చేస్తూ మరి దేశవ్యాప్తంగా ఉద్యమాలకు కూడా పిలుపునివ్వడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఈ నెల పదహైదు నుంచి కూడా పద్దెనిమిది వరకు కూడా ఏఐవైఎఫ్ జాతీయ మహాసభలను కూడా తిరుపతిలో నిర్వహించుకోవడానికి కూడా మళ్ళీ ఇవాళ సంతోషం వ్యక్తం చేస్తున్నాం. దీనికి ఇవాళ అందరూ కూడా ముక్త కంఠంతో యువతి యువకులు అందరూ కూడా నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా ఈ రోజు జెండా ఆవిష్కరణ సందర్భంగా వాళ్ళ తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఖాళీలను భర్తీ చేయండి, రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యల్ని వాళ్ళు పూర్తి చేయండి. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంఎస్ఎంఈ కంపెనీల ద్వారా ఉద్యోగాలు భర్తీ చేయాలా. ఉద్యోగాలు భర్తీ చేయడంతో కాకుండా ఎవరైతే ఆ భూములు ఇస్తారో ఆ ప్రజలు కూడా నష్టపోకుండా రాష్ట్ర ప్రభుత్వాలు చూసుకునే బాధ్యత ఉంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి పరిశ్రమలు నెలకొల్పి నిరుద్యోగతను రూపుమాపాలని అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ గా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.